మరియు పదోన్నతిపై వెళ్ళినటువంటి పెద్దల శ్రీ పి ప్రావీణ్య ఐఏఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన జిల్లాలో అడిషనల్ కలెక్టర్ గా పనిచేసి కలెక్టర్ ముందుకు నడిపిస్తున్నందుకు సభాముఖంగా జిల్లా కలెక్టర్ గారికి అభినందనలు, ధన్యవాదాలు. శ్రీధర్ రావు డిఎఫ్ఓ సార్ గారిని కూడా ఈ సందర్భంగా స్పందించాల్సిందిగా.
I thank you for all the effort that you put, specially GP elections లో. I'm sure Panchayat secretaries కానీ ఎంపీడీఓస్ అందరికీ తెలుసు, ఎక్సెప్ట్ 2-3 మెసేజెస్ నేను ఆ గ్రూప్ లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం కూడా రాలేదు. And that is only because he was there and ముందుండి జీపీ ఎలక్షన్స్ మొత్తం నడిపించింది. I have to give credit to Chandrasekhar garu and CO ZP garu who stepped up to the occasion. డిపిఓ కూడా బాధ్యతలు డిశ్చార్జ్ చేసుకుంటూ వీళ్ళిద్దరి వల్లనే మన జీపీ ఎలక్షన్స్ చాలా సక్సెస్ఫుల్ గా నడిచాయి. And last but not the least, Nalgonda is a very big district and అన్ని ఆస్పెక్ట్స్ లో చాలా కాంప్లికేషన్స్ మనకి ప్రొక్యూర్మెంట్ అవ్వచ్చు, అగ్రికల్చర్ అవ్వచ్చు, ఇరిగేషన్ అవ్వచ్చు, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇష్యూస్ ఉంటాయి. And I'm sure that with the skill that you have, with the humbleness and the patience that you have, మీరు చాలా మంచిగా చేస్తారు. And I wish you all the very best for all your future tenures ahead. And to DFO గారికి, డివైఎస్ఓ గారికి అండ్ కమిషనర్ గారికి కూడా I wish you all all the very best for your future tenures. Thank you.
Health minister గారు చాలా సపోర్ట్ చేశారు నాకు. సో అన్ని విషయాలలో కూడా మాకు డైరెక్ట్ మార్గనిర్దేశం చేస్తూ జిల్లాని ముందు నడిపించడానికి మాకు డైరెక్షన్ ఇచ్చారు. కాబట్టి వారు హెల్త్ మినిస్టర్ గారు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ మన ప్రత్యేకించి దీనికి సంబంధించినటువంటిది మనకు నా పేషి అంటే ఇదంతా చేయాలని అంటే నా టీం కూడా నాకు మంచిగా ఉన్నారు. సో నా టీం అయినటువంటి శ్రీనివాస్, చైతన్య, సో శ్రీనివాస్, చైతన్య మా ఇద్దరి సీసీలు, అలాగే మనకు మా అటెండర్ భిక్షపతి, ఆంజనేయులు, తర్వాత నా క్యాంప్ ఆఫీస్ లో రాము, నా డ్రైవర్లు కదీర్, వచ్చిన కదీర్, ఇక్బాల్, రాజు, సో అట్లాగే మన గణేష్, మహేష్, ఎల్లయ్య, సో ఇట్లా మా క్యాంప్ హౌస్ లో ఉన్నటువంటి ఎంటైర్ సిబ్బంది చాలా హెల్ప్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు మాకు. ఏ టైం అంటే ఆ టైం మాకు రావడం జరిగింది. సో వారందరికీ నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో దీనికి ఇవన్నీ వర్క్ చేయాలంటే ఫ్యామిలీ యొక్క సపోర్ట్ అనేది చాలా ముఖ్యం. సో నా జన్మించిన తల్లిదండ్రులకి, అట్లాగే నా స్పౌస్కి, నా ఇద్దరు చిన్న ఇద్దరు పిల్లలు గౌతమ్ అండ్ శౌర్య, వాళ్ళిద్దరికీ కూడా నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంత వర్క్ చేసి ఇంటికి పోయాక వాళ్ళిద్దరు చూసి వాళ్ళతోటి కొంతసేపు ఆడుకుంటే ఆ రోజు అంత వర్క్ అంతా, ఆ స్ట్రెస్ అంతా కూడా వెళ్ళిపోతుంది. సో వాళ్ళ స్ట్రెస్ బస్టర్స్ లాగా వాళ్ళు నాకు ఉంటారు. అట్లాగే నాకు నా మన్ కీ బాత్ చెప్పుకోవడానికి మాధురి ఉండే ma'am. So మా she missing today, but ఇక ఏదైనా.